Kannappa cinema మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసింది. ఇందులో ఇండియాలో తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు నెట్ వసూలు అయ్యాయి. రెండో రోజు రూ. ఏడు కోట్లకు పైగా వసూలు చేయగా రెండు రోజుల్లో కలిపి ఇండియా వ్యాప్తంగా పదహారు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్లు సాధించింది. తెలుగు వెర్షన్ మొదటి రోజు ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేయగా తమిళం సున్నా పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు, Hindi సున్నా పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు, కన్నడ సున్నా పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు, మలయాళం సున్నా పాయింట్ రెండు కోట్ల రూపాయలు వసూలు చేశాయి. Kannappa సినిమాకి నూట ఇరవై కోట్ల రూపాయలు బడ్జెట్ అయింది. ఈ సినిమా తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, Hindi, ఇంగ్లీష్ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా ఐదు వేల రెండు వందల యాభై థియేటర్లలో విడుదలయ్యింది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. ఇందులో ఇండియాలో తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు నెట్ వసూళ్లు సాధించింది. తెలుగు వెర్షన్ మొదటి రోజు ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేయగా తమిళం సున్నా పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు, Hindi సున్నా పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు, కన్నడ సున్నా పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు, మలయాళం సున్నా పాయింట్ రెండు కోట్ల రూపాయలు వసూలు చేశాయి. రెండో రోజు ఏడు కోట్ల రూపాయలు వసూలు చేయగా రెండు రోజుల్లో కలిపి ఇండియాలో పదహారు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్లు సాధించింది. లాభాల్లోకి రావడానికి ఈ సినిమా తొంభై కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ షేర్ మరియు నూట ఎనభై కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లు సాధించాల్సి ఉంది. ఆదివారం కలెక్షన్లు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.